Three T TV news కి స్వాగతం. ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య అందుతుందని మహబూబ్ నగర్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి అన్నారు. మండల కేంద్రంలోని బాలికల బాలుర ప్రాథమిక పాఠశాలలు పునః ప్రారంభం సందర్భంగా ముఖ్య అతిథులుగా మహబూబ్ నగర్ జిల్లా పరిషత్ chairperson Sudhakar Reddy, M P P Harshavardhan Reddy, M P D O Sudhakar Reddy, M E O పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో మంచి అనుభవజ్ఞులకే విద్యను అందిస్తున్నారని అన్నారు. ప్రైవేట్ పాఠశాలల్లో అనుభవం లేని ఉపాధ్యాయులతో విద్యను అందిస్తున్నారు అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం, వర్క్ షీటు, పాఠ్య పుస్తకాలు, దుస్తులు తదితర సామాగ్రిలను కూడా అందిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలోని బాలికల పాఠశాల హెచ్ఎం రాజు నాయక్, బాలుర పాఠశాల జం ఆనంద్ తో పాటు ఉపాధ్యాయ బృందం, మండల కోఆప్షన్ సభ్యులు ఎండి మహమూద్, ఎంపీటీసీ సభ్యులు ఉషారాణి, ఎస్ వెంకటేష్, కురువా గోపాల్, ఎండి కాజాతో పాటు తదితరులు పాల్గొన్నారు.
పాఠ్య పుస్తకాలు ప్రభుత్వం నుంచి సప్లై అయినాయి మేడం. తర్వాత టెస్ట్ మన యూనిఫామ్స్ కూడా, డ్రెస్సులు అన్నీ వచ్చినాయి మేడం. ఇరవై రోజుల్లోనే కుట్టి మన డిఆర్డిఓ తరఫు నుంచి కుట్టి ఇప్పిస్తున్నారు మేడం. మన పై అధికారులు మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు మరి అధికారులు అందరూ కూడా కష్టపడి ఇరవై రోజుల్లోనే కుట్టించి ఈసారి ఈరోజు ఇస్తున్నారు మేడం. ఇవన్నీ కూడా మనకు ప్రారంభం రోజే అన్ని పిల్లలకు కావాల్సిన మిడ్ డే మీల్ కానీ, తర్వాత you uniforms కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ, వర్క్ బుక్స్ కానీ అన్నీ కూడా మనకు ప్రభుత్వం నుంచి సప్లై అయింది మేడం. ఇప్పుడు.